సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. GK topic wise bit bank అండి. 1500 ప్రశ్నలు కేవలము 59 రూపాయలకే ఈ యొక్క PDF అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. RPF, RRB, అంతేకాకుండా SSC ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు 9030362853 అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే విత్ ఇన్ 1 అవర్లో మీకు పంపడం జరుగుతుంది PDF. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం 27 టాపిక్స్ అయితే ఇందులో, 28 టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you, thank you for support. Bye.
Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము మన ఛానల్లో టాప్ 10,000 MCQ సిరీస్లో భాగంగా పార్ట్ నెంబర్ 13 చూడబోతున్నాము. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో మనము ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీకి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి రిపీటెడ్ క్వశ్చన్స్ని చూడబోతున్నాము. చాలా ఇంపార్టెంట్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అంతేకాకుండా ఆగస్ట్ 15 ఆఫర్ అయితే మన యాప్లో లాంచ్ చేయడం జరిగిందండి. మన ఛానల్ స్టూడెంట్స్కి ప్రత్యేకంగా ఏ కోర్స్ తీసుకున్నా 499 రూపీస్ మాత్రమే, 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ప్లస్ టెస్ట్ సిరీస్ వచ్చేసి 250 రూపీస్ జస్ట్ 199 రూపీస్కి అందజేస్తున్నాము. సో 30,000 MCQsతో దీన్ని అయితే రూపొందించడం జరిగింది. ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఏ PDF అయినా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. జస్ట్ 199, 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది, ఓకేనా? సో ఒకసారి ఉపయోగించుకోండి, మంచి అవకాశము. App link in video description, ఓకేనా? మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాము. ప్రతి వీడియోకి PDF అయితే ఉచితంగా అందజేస్తున్నానండి, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, క్వశ్చన్ నెంబర్ 1, క్రింది వాటిలో పీడనానికి ఎస్ఐ ప్రమాణము ఏది? పీడనానికి ఎస్ఐ ప్రమాణము. Option 1 newton per metre square, newton per metre square. మరి దీనికి పీడనానికి ఎస్ఐ ప్రమాణంగా మనము చెప్పుకోవచ్చు. మరి ప్రమాణ వైశాల్యం ఉన్న తలంపై లంబంగా పనిచేసే బలాన్నే పీడనం అంటారండి. ప్రమాణ వైశాల్యము అంటే ఒకే సైజులో ఉన్నటువంటి ఒక వైశాల్యం యొక్క తలం పైన లంబంగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంత ఉందనుకోండి ఒకే సైజు, దానిపైన లంబంగా పనిచేసేటువంటి బలం ఏమైతే ఉంటుందో దాన్నే పీడనము అంటాము, ఓకేనా? పీడనం అంటే ఏంటి? బలం బై వైశాల్యము. బలంకి ఎస్ఐ ప్రమాణం ఏంటి? న్యూటన్. మరి వైశాల్యంకు ఎస్ఐ ప్రమాణం మీటర్ స్క్వేర్గా మనం చెప్పుకోవచ్చు. పీడనానికి ఎస్ఐ ప్రమాణము equal to newton per metre square. Okay, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో నైలాన్తో తయారయ్యే వస్తువులు ఏవి? నైలాన్తో తయారయ్యేటువంటి ఆన్సర్ ఆప్షన్ 4 అన్నీ కూడా సరైనవండి. టూత్ బ్రష్ తయారు చేస్తారు, చేపల వలలు, సీటు బెల్టులు కూడా తయారు చేస్తారు. ఎందుకంటే చాలా అంటే చాలా మన్నికతో ఉంటాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి ఇవి. ఓకే, నైలాన్తో తయారు చేసేటువంటి వస్తువులు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కృత్రిమ పట్టు అని దేనిని పిలుస్తారు? కృత్రిమ పట్టు దేన్ని పిలుస్తామండి? ఆప్షన్ 2 రేయాన్ని కృత్రిమ పట్టు అంటాము. ఏంటండి? రేయాన్. మరి ఆక్రలిన్ నకిలీ ఉన్ని అని పిలుస్తారండి. ఏంటండి? ఆక్రలిన్, దీన్ని నకిలీ ఉన్ని అని పిలుస్తారు. నెక్స్ట్ టెరికాట్ అంటే టెర్లిన్ ప్లస్ నూలు యొక్క మిశ్రమము. టెరీ ఊల్ అంటే టెర్లిన్ మరియు ఊలు యొక్క మిశ్రమము. ఓకే, రగ్గులు తయారు చేయడానికి, స్వెటర్స్ తయారు చేయడానికి వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, 1911లో అమెరికా వారు కృత్రిమ పట్టును వ్యాపారాత్మకంగా ఉత్పత్తి చేశారు. 1924లో ఈ దారాలకు రేయాన్ అని పేరు పెట్టడం జరిగింది ఫస్ట్ టైం. నెక్స్ట్, పైపుల తయారీకి ఉపయోగించే రెసిన్ పేరు? ఆప్షన్ 4 అండి, పీవీసీ అండి. పాలీ వినైల్ క్లోరైడ్ అంటాం. పీవీసీ పైపులు అంటూ మనం తరచూ వింటుంటాం కదా పేర్లు. మనము ఇంట్లో కూడా ఉపయోగించే పైప్స్ ఉంటాయి కదండి, water pipes, so drainage pipes అయినా కూడా ప్లాస్టిక్వి, వాటన్నిటిని కూడా పీవీసీ అంటారు. పాలీవినైల్ క్లోరైడ్తో చేయబడినటువంటి పైప్స్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్ అని వేటిని పిలుస్తారు? క్రింది వాటిలో థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్ అని వేటిని పిలుస్తారు? ఆప్షన్ 4 1 మరియు 2 అండి. ఏంటి? బెకలైట్ మరియు మెలమైన్ అనేటువంటి వాటిని థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ అంటారు వీటిని. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ప్లాస్టిక్ పరిశ్రమ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? ప్లాస్టిక్ పరిశ్రమ పితామహుడు, సింపుల్గా చెప్పాలంటే ప్లాస్టిక్ని వాడకంలోకి తెచ్చిన వ్యక్తి. ఆప్షన్ 1 అండి, డాక్టర్ ఎల్హెచ్ బెక్లాండ్ అనేటువంటి వ్యక్తి. డాక్టర్ ఎల్హెచ్ బెక్లాండ్ దీన్ని రూపొందించినప్పుడు చాలా అంటే చాలా ఆశ్చర్యం వ్యక్తం చేసింది ప్రపంచము. అంతేకాకుండా చాలా అంటే చాలా ఏం అంటే వీరిని ప్రైజ్ చేయడం జరిగింది. ఓకేనా, అంటే చాలా గౌరవించడం జరిగింది. ఇది ఒక గొప్ప ఆవిష్కరణగా చెప్పడం జరిగింది. కానీ ప్రజెంటు ఇదే మానవాళికి ముప్పుగా మారింది ప్లాస్టిక్. ఓకేనా, దీన్ని ఏ విధంగా డిస్ట్రాయ్ చేద్దామనేటువంటి ఆలోచనలో ప్రపంచ దేశాలు అయితే ఉన్నాయి. ఎందుకండి, ఒక ప్లాస్టిక్ బాటిల్ నేలలో అది కంపోజ్ కావడానికి 400 సంవత్సరాలు పడుతుందండి. ఓకేనా, అంటే ఆ 400 సంవత్సరాలు ఎక్కడ ఉండాలి? భూమిపైనే ఉండాలి కంపల్సరిగా. సో భూమి కాలుష్యము ఏర్పడుతుంది.
వివరణ: లెవోయిజర్ని ఆధునిక రసాయన శాస్త్ర పితామహుడు అంటారండి. ఎవరిని? లెవోయిజర్. మరి సోన్ సేరెన్ని పిహెచ్ మానాన్ని కనుగొన్నారండి. పిహెచ్ విలువ కనుగొంటారు కదండి, పదార్థాల యొక్క పిహెచ్, దాన్ని కొలవడానికి ఒక థర్మామీటర్ లాంటి ఒక సాధనం ఉపయోగిస్తారండి. దాన్ని పిహెచ్ మానం అంటారు. దీన్ని కనుగొన్నది సోన్ సేరెన్. జేజే థామ్సన్ ఎలక్ట్రాన్ కనుగొన్నారు. బెకలైట్ను కనుగొన్న శాస్త్రవేత్త డాక్టర్ ఎల్హెచ్ బెక్లాండ్ ఈ ప్లాస్టిక్ పరిశ్రమ పితామహుడు అని కూడా అంటారు. బెకలైట్ను కనుగొన్న వ్యక్తి అండి. ఓకేనా, ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఇది గమనించాలి. పదార్థాన్ని సన్నని తీగలుగా మార్చగలిగే ధర్మాన్ని ఏమంటారు? పదార్థాన్ని సన్నని తీగలుగా మార్చేటువంటి ధర్మము. ఆప్షన్ 2 అండి, తంతావత అంటారండి. తాంతావత. ఓకేనా, తన్నడం కాదండి ఇది, సో ఆ పేరు అది. ఓకేనా, తాంతావత ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, మానవ శరీర ద్రవ్యరాశిలో అధిక శాతం ఉన్న మూలకం ఏది? Important question. మానవ శరీర ద్రవ్యరాశిలో అధిక శాతం ఉన్న మూలకము. ఆప్షన్ 4 అండి, ఆక్సిజను అత్యధికంగా ఉండేటువంటి మూలకము మన శరీరంలో. మరి మానవ శరీరం అత్యధికంగా ఆక్సిజన్ 65%, కార్బన్ 18%, హైడ్రోజన్ 10%, కాల్షియం 1.5% ఉంటాయండి. ఇవి చాలా ముఖ్యమైనటువంటి మూలకాలు మన యొక్క శరీరంలో. ఓకే, నెక్స్ట్ వన్, ధ్వని తీవ్రతను కొలిచే ప్రమాణము ఏమిటి? ధ్వని తీవ్రతను కొలిచే ప్రమాణము దేని ద్వారా కొలుస్తారండి? డెసిబెల్స్. ఓకే, డెసిబెల్స్లో కొలుస్తారు. మరి ధ్వని తీవ్రతను కొలిచే ప్రమాణము డెసిబెల్స్. ధ్వనుల గురించి పరిశోధించిన అలెగ్జాండర్ గ్రహం బెల్కు గుర్తుగా దీన్ని ఏర్పాటు చేశారు. ఓకేనా, Alexander Graham Bell, so dB అనేటువంటి పేరుతో దీన్ని పిలవడం జరిగింది, డెసిబెల్. నెక్స్ట్ వన్, ద్రవ బంగారము అని దేనిని పిలుస్తారు? ద్రవ బంగారము ఏంటండి? పెట్రోల్ని పిలుస్తారండి. పెట్రోల్ని ద్రవ బంగారము అంటారు. ఓకే, పెట్రోలియం, ద్రవ పెట్రోలియం, ఇది అది సేమ్ ఇచ్చింది యాక్చువల్గా. సో ఆప్షన్ 1. Okay, petroleum important. క్రింది వాటిలో అత్యధిక కెలోరిఫిక్ విలువ కలిగిన ఇంధనము. కెలోరిఫిక్ విలువ అంటే ఏంటండి? ఒక ఇంధనాన్ని మండించినప్పుడు ఏ ఇంధనం అయితే అత్యధిక వేడిని జనరేట్ చేస్తుందో దాన్ని అత్యధిక కెలోరిఫిక్ విలువ కలిగిన ఇంధనంగా చెప్పుకుంటాం. అత్యధిక వేడిని ఏది? ఎల్పిజి, లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ మరి అత్యధిక వేడిని జనరేట్ చేస్తుందండి. చూద్దామండి మరికొన్ని పదార్థాల గురించి కూడా ఇక్కడ. 1 కిలోగ్రామ్ ఇంధనం పూర్తిగా దహనమై ఉత్పత్తి చేసే ఉష్ణరాశిని ఆ ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువ అంటారు. దీని ప్రమాణం ఏంటి? Kilojoules per KG.
ఎల్పిజి కిలోరిఫిక్ విలువ 55,000 అండి. 55,000 కిలో జౌల్స్ పర్ కేజీ ఉంటుంది అత్యధికంగా. పెట్రోల్కి 45,000. పిడకలు కెలోరిఫిక్ విలువ, పిడకలండి, ఆవు పేడతో చేసిన పిడకలకి 6,000 నుంచి 8,000 యొక్క కెలోరిఫిక్ విలువ ఉంటుంది. సిఎన్జి కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్కి కెలోరిఫిక్ విలువ 50,000గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్, క్రింది ఏ పరికరాల తయారీలో సమతల దర్పణాలను ఉపయోగిస్తారు? సమతల దర్పణాలు దేంట్లో ఉపయోగిస్తారండి? ఆప్షన్ 4 పెరిస్కోప్లో, సోలార్ కుక్కర్లో, కెలిడయోస్కోప్లో, ఇవన్నిటిలో కూడా మరి సమతల దర్పణాలను ఉపయోగిస్తారు. వివరణ: పెరిస్కోప్, కెలడియోస్కోప్లలో సమతల దర్పణాలను వాడడం అయితే జరుగుతుందండి. సోలార్ కుక్కర్లలో కూడా. సోలార్ కుక్కర్ తయారీలో సమతల దర్పణాలను కాంతి పరావర్తన తలాలుగా వాడుతారు. ఇంపార్టెంట్. క్రింది అక్షరాలలో సమతల దర్పణం వల్ల పార్శ్వ విలోమము పొందనట్లు కనిపించేవి. పొందనట్లు ఆప్షన్ 2 అండి, ఓ అండి. అంటే ఏంటండి? పార్శ్వ విలోమము సమతల దర్పణం పైన. ఫర్ ఎగ్జాంపుల్ పార్శ్వ విలోమం అంటే ఏంటండి? సో ఆపోజిట్గా కనిపించడం. ఓ అనేది ఎటు నుంచి చూసినా ఆపోజిట్ అదే కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కే తీసుకున్నాం అనుకోండి, ఇది సమతల దర్పణంలో పార్శ్వ విలోమము ఈ విధంగా కనిపిస్తుంది కే. ఓకేనా. జే తీసుకున్నాం అనుకోండి, పార్శ్వ విలోమం ఈ విధంగా కనిపిస్తుంది. ఎస్ తీసుకున్నాము అనుకోండి, పార్శ్వ విలోమము సో ఈ విధంగా కనిపిస్తుంది. ఓకేనా. అవి పార్శ్వ విలోమాలు అంటామండి. ఓ మాత్రం ఎక్కడైనా కూడా సేమ్ కనిపిస్తుంది మనకి కదా. ఇంపార్టెంట్, తారుమారవుతూ ఉంటాయి కుడి ఎడమలుగా. ఓకే. క్రింది ఏ సంవత్సరంలో భారతదేశంలో సునామీ సంభవించిందండి? సునామీ ఏ సంవత్సరంలో సంభవించిందండి? ఆప్షన్ 1 2004 డిసెంబర్ 26వ తారీఖున మరి ప్రపంచమే కని విని ఎరగని రీతిలో అతిపెద్ద సునామీ సంభవించిందండి. సునామీ అనేటువంటి పదము ఇది ఒక జపనీస్ వర్డ్ అండి. జపనీస్ వర్డ్ సునామీ అంటే పెద్ద అల అని అర్థము. ఓకేనా. సునామీ అనేది సుమిత్రా, జావా ద్వీపాలలో కేంద్రీకృతమై మరి చాలా దేశాలను ప్రభావితం చేయడం అయితే జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ హిందూ మహాసముద్రంలో వచ్చింది ఇది. ఓకే. వలయాకార సూర్యగ్రహణము సంపూర్ణ సూర్యగ్రహణంగా మార్పు చెందడాన్ని ఏమంటారు? వలయాకార సూర్యగ్రహణము సంపూర్ణ సూర్యగ్రహణంగా మార్పు చెందడాన్ని ఏమంటారు? ఆప్షన్ 4 మిశ్రమ సూర్యగ్రహణము అంటామండి. ఓకేనా. నెక్స్ట్ వన్, అరుణ గ్రహము అని ఏ గ్రహానికి పేరు? ఎర్ర గ్రహము. దేనికండి? కుజుడికి ఎర్ర గ్రహము లేదా అరుణ గ్రహము, రెడ్ ప్లానెట్ అనేటువంటి పేర్లు ఉంటాయి. ఎందుకంటే అది ఎర్రగా ఉంటుంది కాబట్టి.
క్రింది వాటిలో అంతర్గ్రహము కానిదేది? క్రింది వాటిలో అంతర్గ్రహము కానిది. ఆన్సర్ ఆప్షన్ 4 శని గ్రహం అంతర్గ్రహం కాదండి. భూమికి దగ్గరగా ఉండేటువంటి గ్రహాలను అంతర్గ్రహాలు అంటారు. భూమికి దగ్గరగా ఉండేవి ఏంటి? బుధుడు, శుక్రుడు, భూమి, ఫస్ట్ 3 గ్రహాలు, వీటిని అంతర్గ్రహాలు అంటారు. తర్వాత ఉండేటువంటి గ్రహాలను బాహ్య గ్రహాలు అంటారు, మిగతావన్నిటిని కూడా. ఓకేనా? బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, ఈ 4 గ్రహాలను బాహ్య గ్రహాలు అంటారండి, గుర్తుంచుకోవాలి. రిమైనింగ్గా ఉన్నటువంటి గ్రహాలను మరి అంతర్గ్రహాలు అని కూడా పిలవడం అయితే మనము చూడవచ్చు. ఓకేనా? గమనించాలి. ధ్వని వేగము 344 పర్ సెకండ్ అయితే గాలిలో 32 హెడ్జెస్ పవనపుణ్యమున్న ధ్వని తరంగం యొక్క తరంగ దైర్ఘ్యము ఎంత? ప్రీవియస్గా అడిగారండి ఈ క్వశ్చన్ని. మరి ఆన్సర్ ఆప్షన్ 2 10.75 మీటర్లు అండి. దీనికి ఒక చిన్న ఫార్ములా ఉంటుంది. వివరణ చూసినట్లయితే ధ్వని వేగము V equal to 344 metre per second, పౌనపుణ్యము 32 hedges అండి. సో ఇక్కడ చూడండి, ఎన్ ఈక్వల్ టు VI అనే V1 అనేటువంటిది ఉంటుంది. సో 344/32 అంతే. ఇది వేసి మనం డివైడెడ్ బై చేస్తే 10/75 మీటర్స్ అయితే వస్తుంది ఆన్సర్. ఓకే, నెక్స్ట్ వన్, ఎరుపు నీలం అనే ప్రాథమిక రంగులు కలిస్తే ఏర్పడు గౌణ రంగు ఏంటి? ప్రైమరీ కలర్ అండి. ఓకే, ప్రాథమిక రంగులు కలిస్తే ఏర్పడే గౌణ రంగు ఏం ఏర్పడుతుందండి? ఆన్సర్ ఆప్షన్ 2 ముదురు ఎరుపు రంగు ఏర్పడుతుంది. ఏం రంగు అండి? ముదురు ఎరుపు రంగు. ఇంకా కొన్ని కొన్ని కలిపితే ఏమొస్తాయో చూద్దామండి. ఎరుపు ఆకుపచ్చ కలిపితే పసుపు వస్తుంది. ఎరుపు నీలం కలిపితే ముదురు ఎరుపు వస్తుంది. నీలం ఆకుపచ్చ కలిపితే ముదురు నీలం వస్తుంది. ఎరుపు ఆకుపచ్చ ప్లస్ నీలం కలిపితే తెలుపు వస్తుందండి. దాదాపుగా ఎరుపు ఆకుపచ్చ నీలం కలిపితే. ప్రాథమిక రంగులు ఏంటి మరి? రెడ్, గ్రీన్, బ్లూ, RGB అని పిలుస్తారండి. RGB, red, green, blue అనేవి ప్రాథమిక రంగులు. ఓకే, నెక్స్ట్ వన్, కటక నాభ్యంతరం 25 సెంటీమీటర్లు అయితే కటక సామర్థ్యం ఎంత? ఆన్సర్ ఆప్షన్ 1 4 డయాప్టర్స్. కటక సామర్థ్యాన్ని ఎందులో కొలుస్తామండి? డయాప్టర్స్లలో కొలుస్తాము. ఇక చూడండి, ఒక వివరణ కూడా ఇవ్వడం జరిగింది. కటక సామర్థ్యము 1 బై కటక నాభ్యంతరము మీటర్లు. So P equal to 1 by F meters. Okay, F equal to 20 by 25 centimeters అయితే, ఓకేనా, ఇక్కడ ఇచ్చారు కదా 25 సెంటీమీటర్స్ అయితే మరి ఇక్కడ P equal to 1 by 0.25 meters అవుతుందండి, ఈక్వల్ టు 4 డయాప్టర్స్. ఓకేనా, 4 డయాప్టర్స్ అయితే ఆన్సర్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, 10 గ్రాముల కాల్షియం కార్బోనేట్లోని మోల్ సంఖ్యను లెక్కించండి. 10 గ్రాముల కాల్షియం కార్బోనేట్, కాకో3 అంటాం కదా, కాల్షియం కార్బోనేట్.
సో మరి దీనిలోని మోల్ సంఖ్యను గుర్తించండి. కాకో 3 అండి ఇది, అంతేనా? ఓకే, ఆప్షన్ 3 అండి, 0.1 మోల్స్ అండి. కాల్షియం కార్బోనేట్లోని మోల్స్ సంఖ్య ఎంత? 0.1 మోల్స్గా మనమైతే చెప్పుకోవచ్చు. నెక్స్ట్, క్రింది వాటిలో అల్నీకో మిశ్రమ లోహంలోని ఘటక లోహాలు ఏవి? అల్నీకో, ఆప్షన్ 3 అండి, ఫెర్రస్, అల్యూమినియం, నికేల్, కోబాల్ట్. వీటన్నిటి యొక్క మిశ్రమాన్ని అల్నీకో అంటారండి. ఓకేనా? స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది కదా, దాన్ని తయారు చేయడానికి ఈ మిశ్రమాలనే ఉపయోగిస్తారు, స్టెయిన్లెస్ స్టీల్. నెక్స్ట్ వన్, ఇక్కడ చూడండి, స్టెయిన్లెస్ స్టీల్ తయారు చేస్తారు. Ferrous, chromium, nickel, stainless steel. Ferrous plus cobalt steel తయారు చేస్తారు. Ferrous, aluminium, nickel, cobalt alnico తయారు చేస్తారు. ఫెర్రస్, నికెల్, క్రోమియం, మాంగనీస్ నిక్రోమ్ అయితే తయారు చేస్తారు. నెక్స్ట్ వన్, సల్ఫర్ పరివర్తన ఉష్ణోగ్రత ఎంత? సల్ఫర్ యొక్క పరివర్తన ఉష్ణోగ్రత 96 డిగ్రీల సెల్సియస్. అంటే 96 డిగ్రీల వద్ద రాంబిక్ సల్ఫర్ని వేడి చేస్తే మోనోక్లినిక్ సల్ఫర్గా మారుతుంది. దీన్నే పరివర్తన అంటే సల్ఫర్ ఒక రూపం నుంచి మరొక రూపంలోకి ఏ ఉష్ణోగ్రత వద్ద మారుతుందనేదే పరివర్తన ఉష్ణోగ్రత. ఓకేనా? 96 డిగ్రీలు వేడి చేస్తే సల్ఫర్ ఏమవుతుందండి? మోనోక్లినిక్ సల్ఫర్గా మారుతుంది. ఇంపార్టెంట్. క్రింది వాటిలో పాస్జిన్ ఫార్ములా ఏంటి? పాస్జిన్ ఆన్సర్ ఆప్షన్ 1 అండి, COCl2. Okay, COCl2ని పాస్జిన్ అనే పేరుతో పిలుస్తాము. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో దేని ద్వారా ఐసోటోపుల ఉనికిని తెలుసుకోవచ్చు? ఐసోటోపుల ఉనికిని దేని ద్వారా తెలుసుకోవచ్చండి? ఆన్సర్ ఆప్షన్ డి, 1 2 3 4 అన్ని సరైనవే. Geiger Muller counter, cloud chamber, scintillation counter, bubble chamber అనేటువంటి 4 పద్ధతుల ద్వారా ఐసోటోపుల ఉనికిని మనము గుర్తించవచ్చు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, సహజ రేడియో ధార్మికతకు ప్రమాణం ఏంటి? సహజ రేడియో ధార్మికతకు ఆప్షన్ డి అండి, పైవన్నీ కూడా అండి. క్యూరీలలో కొలవచ్చు, బెకరలలో, నెక్స్ట్ రూథర్ఫోర్డ్స్లో కూడా కొలవచ్చు సహజ రేడియో ధార్మికతని. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. Group A, group B. Cosmic లేదా విశ్వకిరణాలు, సహజ రేడియో ధార్మికత, ఎక్స్ కిరణాలు, కార్బన్ డేటింగ్. వీటిని కనుగొన్న వారు ఎవరు మరి చూద్దామండి. సో కాస్మిక్ లేదా విశ్వకిరణాలను విక్టర్ హేజ్ కనుగొన్నారు. సహజ రేడియో ధార్మికతను హెన్రీ బెక్వెరెల్ కనుగొన్నారు. ఎక్స్ కిరణాలను రాంటిజెన్, కార్బన్ డేటింగ్ని లిబ్బీ అనేటువంటి శాస్త్రవేత్త కనుగొన్నారు. Most important question. Next one, న్యూక్లియర్ రియాక్టర్కు సంబంధించి క్రింది వాటిలో సరైన వాక్యం ఏది? న్యూక్లియర్ రియాక్టర్కు సంబంధించి ఆన్సర్ ఆప్షన్స్ అండి, రెండు కూడా సరైనవే. చూద్దాం. సాధారణ ఉష్ణోగ్రత వద్ద భారజలం అంటే D2O లేదా నీటిని కూలెంట్గా వాడతారు, కూలెంట్గా. నెక్స్ట్, అధిక ఉష్ణోగ్రత వద్ద ద్రవ సోడియంను కూలెంట్గా వాడతారు. ఇంపార్టెంట్, రెండు కూడా సరైన సమాధానాలే, న్యూక్లియర్ రియాక్టర్లలో వాడతారు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఎక్స్ కిరణాలకు సంబంధించి సరికాని వాక్య ఏది? క్రింది వాటిలో ఎక్స్ కిరణాలకు సంబంధించి సరికాని వాక్యం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి, శిలాజ వయస్సును నిర్ధారించవచ్చు అనేది తప్పండి. ఎక్స్ కిరణాలను ఉపయోగించరు, ఓకేనా, కార్బన్ ఉపయోగిస్తారు ఇందులో. వీటి సహాయంతో స్మగ్లర్ల శరీరంలో ఉండే ఓపియం అంటే మత్తు ఆభరణాలు, పేలుడు పదార్థాలను గుర్తించవచ్చు. మనము విమానాశ్రయాలలో చూడవచ్చండి, శరీరంలో కొన్ని కొన్ని మత్తు పదార్థాలు దాచుకొని వెళ్తుంటారు, వాటిని గుర్తించవచ్చు. విరిగిన ఎముకలు, మూత్రపిండాల్లో రాళ్లను గుర్తించడానికి, విమానాశ్రయాలు లేదా సరిహద్దుల్లో లగేజీ తనిఖీ చేయడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్, సిటీ స్కానింగ్ ప్రక్రియలో వాడుతారు. ఇంపార్టెంట్, సిటీ స్కానింగ్ ప్రక్రియలో. నెక్స్ట్ వన్, ఐసోటోపులు వాటి అనువర్తనాలను సరైన విధంగా జతపరచండి. ఐసోటోపులు వాటి అనువర్తనాలను సరైన విధంగా జతపరచండి. Iodine 1311, carbon 14C, cobalt 60 CO, sodium 33 Na. వీటిని ఎందులో ఉపయోగిస్తారండి మరి చూద్దాం వన్ బై వన్. ఫస్ట్ అయోడిన్ 1311ని ఎందులో ఉపయోగిస్తారంటే గాయిటర్ చికిత్సలో ఉపయోగిస్తారు అయోడిన్. కార్బన్ ఏంటండి 14C carbon డేటింగ్కి. కోబాల్ట్ 60 CO cancer చికిత్సకు ఉపయోగిస్తారు. సోడియం వచ్చేసి 23 Na, 23 sodium అనేది శరీరంలో రక్త సరఫరా లోపాలను కనుగొనడానికి దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, జీర్ణాశయాన్ని ఎక్స్రే తీయడానికి ముందు పేషెంట్లకు ఇచ్చే రసాయనిక ద్రావణం ఏంటి? ఎక్స్రే తీయడానికి ముందు ఒక రసాయన ద్రావణం ఇస్తారండి, అదేంటి? ఆప్షన్ బి అండి, బేరియం మీల్ అంటారండి దాన్ని. ఓకేనా, బేరియం మీల్. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. Group A, group B. కాంతి యొక్క వేగము, ఆస్ట్రోనామికల్ యూనిట్ అంటే ఏంటి, చంద్రశేఖర్ లిమిట్ అంటే ఏంటి, క్యూరీ అంటే ఏంటి, వాటి యొక్క లిమిట్స్ ఏంటో చూద్దాం. కాంతి వేగము 3 × 10⁸ అండి, ఇది కింద పడింది ఇక్కడ, 10⁸ metre per second. ఓకేనా. నెక్స్ట్ ఆస్ట్రోనామికల్ యూనిట్ అంటే ఏంటి? 1.459 × 10⁻¹¹ meters. Next Chandrasekhar limit అనేది 2.8 × 10⁻³ kgs లేదా 1030 kgs. Curie 3.7 × 10 to the power of 10 10 విఘటనాలు per second. Important.
కాస్మిక్ కిరణాలపై అధ్యయనం చేసిన భారత శాస్త్రవేత్త ఎవరు? ఆప్షన్ డి పైవారందరూ, విక్రమ్ సారాభాయ్, హోమీ జహంగీర్ బాబా, సివి రామన్, పైన పేర్కొన్న వారందరూ కూడా. సో గాయస్, ఇది రోజుకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ ఈ 10,000 MCQs part అండి. ప్రతిరోజు ఒక అప్డేట్ అయితే ఇస్తుంటాను, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you guys, thank you for support. Have a nice day. Bye.